Hey guys, అందరికీ నమస్కారం. సో రోజు మనం ఇంట్లో చేసుకున్నటువంటి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో ముందుగా వచ్చేసి బౌల్ పెట్టేసేసుకొని 3 పావుల మంచినూనె అనేది వేసేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలు అనేది వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అనేది వేసుకోండి. చిటికెడు పసుపుతో పాటు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మూత అనేది పెట్టుకోండి 4 to 5 minutes. తర్వాత చూసారా, వాటర్ అనేది వస్తుంది చికెన్లోంచి. ఆ వాటర్ ద్వారా చికెన్ ముక్కలు అనేవి ఉడుకుతూ ఉంటాయన్నమాట. ఇలా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు అనేది వేసుకోండి. ఒక టమాటా ముక్కలు అనేది వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసుకొని తగినంత కారం అనేది వేసుకోండి. స్పైసీగా వేసుకోండి, ఎందుకంటే non vegలో స్పైసీగా తింటే బాగుంటుంది. సో వేసుకున్న తర్వాత కొంచెం gravy కోసం అనేది కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో వచ్చేసి గరం మసాలా పౌడర్ కానీ మనకు బయట దొరికేటటువంటి చికెన్ మసాలా పౌడర్ కానీ వేసేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర అనేది గార్నిష్ చేసేసుకుంటే మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to our channel Ammu Homes. Bye.